ఎంత తెలివిగా హత్య చేసినా ఎక్కడో ఒక చోట ఏదో ఒక క్లూ వదిలి వెళ్తారు నిందితులు. ఈ తీగలాగితే అలా డొంక కదులుతుంది. అనంతపురం జిల్లా గుంతకల్లు మిస్టరీ మర్డర్ కేసులో సరిగ్గా ఇలాగే జరిగింది.
అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలం ఈరేపల్లి గ్రామం. ఇక్కడి నేషనల్ హైవే నెంబర్ అరవై మూడు. గత నెల ఇరవై ఒకటో తేదీన ఈ హైవే పక్కన ఓ గుర్తు తెలియని శవం బయటపడింది. డెడ్ బాడీని పెట్రోల్ పోసి తగులబెట్టినట్టు గుర్తించారు పోలీసులు. ఇంతకీ ఎవరిది డెడ్ బాడీ? ఇక్కడ పడేసిందెవరు? దీనంతటికీ కారణమేంటి? ఎన్నో ప్రశ్నలు ముసురుతున్న వేళ పోలీసులకు ఆ పక్కనే ఉన్న పెట్రోల్ can కనిపించింది. క్రైమ్ సీన్లో ఉన్న అగ్గిపుల్ల, పిన్నీసు కాదేది పరిశోధనకు అనర్హం అంటారు. అందులో భాగంగా ఆ క్యాన్ ఆధారంగా కేసు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. మృతుడు కర్నూలు జిల్లా ఆదోనిలోని రాజీవ్ కాలనీకి చెందిన బోయ ప్రదీప్గా గుర్తించారు. ఇతడు రోజా అనే మహిళ కొడుకు. ఇదే జిల్లా డోన్కు చెందిన రోజా ఇక్కడుంటున్నారు. రోజా భర్త పరంజ్యోతితో గొడవపడి పదేళ్ల క్రితం విడిపోయారు. అప్పటికే రోజాకు ఒక కూతురు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. మొదటి భర్తతో విడిపోయాక రోజా నాగమద్దిలేటి అనే వ్యక్తిని పెళ్లాడింది. ప్రదీప్కు తాగుడు లాంటి వ్యసనాలు చాలానే ఉన్నాయి. తనకు బుల్లెట్ వాహనం కావాలని తల్లిని పదే పదే విసిగించేవాడు. అంతేకాదు, తన మారు తండ్రిని కొట్టేవాడు కూడా. అత్తవరసయ్యే మద్దిలేటి సోదరితో ప్రేమాయణం సాగిస్తున్నట్టు అందరి ముందు డబ్బాలు కొట్టేవాడు. ఈ టార్చర్ తట్టుకోలేక నాగమద్దిలేటి ఇతడి పీడ ఎలాగైనా సరే వదిలించుకోవాలని భావించాడు. డోన్కు చెందిన తన స్నేహితులు సంపత్, గౌసు సాయంతో ప్రదీప్పై దాడి చేశాడు మద్దిలేటి. బలవంతంగా బైక్ ఎక్కించుకొని గుత్తి నేషనల్ హైవే పక్కకు తీసుకెళ్లారు. అక్కడ గొంతుకు తాడు బిగించి చంపేశారు. డెడ్ బాడీని లగేజీ వాహనంలో ఎక్కించి దారి మధ్యలో ఓ పెట్రోల్ బంకు దగ్గర ఆగి క్యాన్లో పెట్రోల్ పోయించుకున్నారు. నవంబర్ ఇరవయో తేదీ వేకువజామున పెద్దవడుగూరు మండలం వీరేపల్లి దగ్గర హైవే పక్కన ప్రదీప్ మృతదేహంపై పెట్రోల్ పోసి నిప్పంటించారు. అలా నేరుగా వీళ్లు వెళ్లిపోయి ఉంటే దొరికేవాళ్లు కాదేమో. తిరుగు ప్రయాణంలో గుత్తి మండలంలోని బాట సుంకలమ్మ ఆలయం దగ్గర బండి పూజ చేయించారు. ఇలా చేయించడంతో ఇక్కడి సీసీ కెమెరాల్లో విజువల్స్ రికార్డయ్యాయి.
ఈరోజు ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్ చేశామండి. ఈ కేసు డిటెక్ట్ చేయడంలో సోషల్ మీడియాని విరివిగా వాడుకున్నాము. టెక్నాలజీ, సీసీటీవీ ఫుటేజ్ అయితేనేమి, టవర్ డంప్.